నమస్తే, welcome to dot news. నేను అనుష. justice nv ramana దేశంలోని అత్యున్నత స్థాయిలో పనిచేసి గౌరవంగా రిటైర్మెంట్ తీసుకున్న న్యాయ కోవిదులు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి అయిన ఆయన మళ్లీ రాజకీయాలపై మాట్లాడమంటే ఆయన గౌరవాన్ని తగ్గించుకోవడమేనా? ఇప్పుడు అందరికీ అదే అనుమానం కలుగుతోంది. చీఫ్ జస్టిస్గా పదవీ విరమణ చేసిన దగ్గర నుంచి ఏపీ రాజకీయాలపై ఆయన చేస్తున్న వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడుకు పూర్తి అనుకూలంగా ఉండటాన్ని అందరూ తప్పుపడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం అన్నా, ముఖ్యమంత్రి జగన్ అన్నా తొలి నుంచి జస్టిస్ nv రమణకు కంటగింపే. తన కెరీర్ అంతా చంద్రబాబు నీడను ఎదిగారన్న సింపతి కాబోలు అసలు నిజాలు మాట్లాడడానికి నోరు రాదు. అమరావతి వెళ్లి రైతు ఉద్యమం చరిత్రలో నిలిచిపోతుందంటారు. మీకు న్యాయం జరుగుతుంది, త్వరలో మంచి రోజులు వస్తాయని ధైర్య వచనాలు చెబుతారు. ఏది మీరు పలికినా అన్నీ పచ్చపలుకులే. ఈ ప్రభుత్వంలో నా కుమార్తెలపైన కేసులు పెట్టారని రైతులను రెచ్చగొడతారు. రాష్ట్రంలో అరాచక కుల రాజకీయాలు నడుస్తున్నాయని నీతులు కూడా చెబుతున్నారు. మీకన్నా, మీ చంద్రబాబు కన్నా కులం కులం అని వేలాడేవారు మరెవరైనా ఉంటారా? అమరావతిలో రైతుల నుంచి అన్యాయంగా భూములు కొనుగోలు చేసిన చంద్రన్న బ్యాచ్లో మీ అమ్మాయిలు ఉన్నారు కాబట్టే ప్రభుత్వం నుంచి విచారణ ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇందులో ఎలాంటి కక్ష సాధింపులు, మీతో విరోధాలు లేవే. సుప్రీంకోర్టు కొలీజియంకు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు సిఫార్సు చేశారు. మీరు కూడా హైకోర్టు జడ్జిల నియామకం, ఇతరత్ర చంద్రబాబుకు అనుకూలంగానే వ్యవహరించారు. ఆనాటి పరిస్థితుల్లో నాటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కు సీఎం హోదాలో జగన్ మీ పైన లెటర్ రాశారు, ఫిర్యాదు చేశారు. మీరు అంతకుముందు చేసిన పనులను ఉదహరించారు. అంతేగాని మీ మీద వ్యక్తిగత ద్వేషం లేదే. అప్పుడు ఇప్పుడు మీరు చేస్తున్నది ఒక్కటే, రాజకీయంగా ఏకపక్షంగా చంద్రబాబును సమర్థించడం. దేశంలోని అత్యున్నత న్యాయస్థానంకు చీఫ్ జస్టిస్గా ఉండి పదవీ విరమణ చేసిన మీరు రాజకీయాలు వల్లించకుండా ఉండాలి. లేదంటే retired justice nv ramana Telugu Desam తీర్థం పుచ్చుకున్నారంటూ ముసుగు తొలగించుకోవాలి. తానా సభలకు ముఖ్య అతిథిగా హాజరై విదేశంలో వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ చంద్రబాబుకు తానా తందానా అంటారు. ఇకనైనా వాస్తవాలు మాట్లాడండి సారు. పచ్చ భజన మానండి. మీరు అనుభవించిన పదవుల గౌరవం పెంచండి. Please sir.
Please subscribe dot news.